ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కట్టండి అని చెప్పేసి నిధులు ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశానని చెప్పి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అసలు నీకు చిత్తశుద్ధి ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కట్టని మెడికల్ కాలేజీల్ని చిత్రీకరించి చూపించడం నీకు ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా నేను. ఈరోజు మీ పేటీఎం బ్యాచ్ ఉంది సోషల్ మీడియాలో, ఏయో బిల్డింగ్లు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ ఇది కట్టేశాడు, పూర్తి అయిపోయిందని చెప్పి పెడుతూ ఉన్నారు. సిగ్గన్నా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కట్టినొచ్చు ఐదేళ్లలో కట్టారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసలు పునాదులు కూడా ఏని మెడికల్ కాలేజీలను కూడా మీరు శంకుస్థాపన చేసి వదిలేశారు తప్ప ఒక్క మెడికల్ కాలేజీలన్నా పూర్తి చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రజలు మోసపోయారు జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఈ రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని ఊరికే సొల్లు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతూ ఉంది. ప్రతి ఒక్కడు కూడా ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ పోతూ ఉంది. ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు అభివృద్ధి బాటలో ముందుకు తీసుకొని పోతా ఉన్నది. ఎన్ని ఓర్వలేక ఈ పేటీఎం బ్యాచ్ ఈరోజు ఏది మనం ఏ వీడియోలు పెడితే ఆ వీడియోలు కామెంట్లు పెట్టడం సిగ్గన్నా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఐదేళ్లలో మీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఎంత దిగజారు చేశాడో ఒకసారి ఆలోచించమని చెప్పి నేను చెప్తా.